Hi hello welcome back to our channel. ఈరోజు అయితే హై నెక్ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేసి చూపిస్తానండి. ముందు వీడియోలో అయితే కటింగ్ అయితే అప్లోడ్ చేశాను. అలాగే స్టిచ్చింగ్ వీడియో కూడా ఇప్పుడు చాలా ఈజీగా అయితే ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూపిస్తాను. ఇలా 3 డాట్స్ అయితే నేను ముందు వీడియోలో మెజర్మెంట్స్తో అయితే పెట్టేశాను కదండి. సో చూడండి, ఇది అయితే 2.5 డిస్టెన్స్. సో స్టార్టింగ్ నుంచి అయితే 2.75 ఇంచెస్ నుండి 2.5కి అయితే ఇలా మార్కింగ్ చేసుకొని 3 డాట్స్ అయితే పెట్టుకోవాలి. అలాగే ఇక్కడ ఉక్స్ పట్టి దగ్గర వచ్చేసి 2 ఇంచులు పైకి పెట్టుకొని 2 ఇంచుల విడ్త్తో అయితే మార్కింగ్ చేసుకోవాలి. అలాగే ఇలా హార్మోల్ దగ్గర వచ్చేసి ఇలా క్రాస్గా అయితే మనము చూసుకొని సెట్ చేసుకోవాలండి. సెట్ చేసుకొని అయితే ఇలా మా 4 ఇంచెస్ డిస్టెన్స్తో అయితే మార్కింగ్ చేసుకొని రెండు ఇలా ఆపోజిట్లో పెట్టేసుకొని ఒకసారి ప్రెస్ చేసుకుంటే అయితే కింద ఉన్న మార్కింగ్ అయితే పైకి దానికి కూడా పడిపోతుంది కదండి. చూడండి, ఇలా చేసుకుంటే అయితే రెండు సేమ్ మార్కింగ్తో ఉంటాయి కాబట్టి మనకైతే కన్ఫ్యూజన్ అనేది ఏముండదు, ఎక్కువ తక్కువ అనేది రాకుండా నీట్గా అయితే రెండు ఒకే షేప్లో అయితే మనకి స్టిచ్చింగ్ అయితే వస్తుంది. సో మార్కింగ్ ఉంది కాబట్టి అదే ఎగ్జాక్ట్గా మార్కింగ్ పైన స్టిచ్చింగ్ వేసుకుంటే సరిపోతుంది. సో 1 by 1 అయితే నేను రెండు పార్ట్స్కి అయితే ఇలా డాట్స్ అయితే వేసేస్తున్నాను. మీరు కూడా చాలా ఈజీగా అయితే హై నెక్ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ చంక భాగం సైడ్ అయితే ఇలా ఫోల్డ్ చేసుకుంటే రెండు సమానంగా ఉండాలి. సమానంగా ఉంటే మిడిల్లో వచ్చిన దాని దగ్గర నుండి అయితే మనము చంక భాగం సైడు వేసుకునే డాట్కి అయితే మార్కింగ్ చేసుకోవచ్చు. నేను ఇంకో వీడియోలో అయితే క్లారిటీగా అయితే చూపిస్తానండి. చూడండి, నా మెథడ్లో అయితే చేసుకుంటే ఇలా ఫ్రంట్ పార్ట్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు కూడా ఒకసారి అయితే నా మెథడ్ని అయితే ఫాలో అవ్వండి. ఇప్పుడైతే షేప్ పట్టే అయితే చూపిస్తానండి. షేప్ పట్టే అయితే లైనింగ్ అండ్ మెయిన్ క్లాత్ ఉంటుంది కదండి. ఇది అయితే స్టిఫ్గా ఉండే ఏ క్లాత్ అయినా తీసుకోండి. నేనైతే షర్ట్ పీస్ అయితే తీసుకుంటాను. నేను బకరం కానీ వేసుకోవచ్చు. సో నా దగ్గర అయితే షర్ట్ పీస్ అయితే ఉందనేసి నేనైతే షర్ట్ పీస్ని అయితే మిడిల్లోకి అయితే వేస్తానండి. ఇలా ఒరిజినల్ని అయితే పైకి పెట్టాలి. ఒరిజినల్ని పైకి పెట్టి దానిపై నుండి లైనింగ్ వేయాలి. లైనింగ్ పై నుండి అయితే ఇలా ఎక్స్ట్రా క్లాత్ అయితే పెట్టుకోవాలి. పెట్టి అయితే దానిపై నుండి ఒక స్టిచ్చింగ్ అయితే వేయాలి. షేప్ పట్టి అయితే ఇలా మనము స్టిచ్చింగ్ చేసుకుంటే అయితే మనకి బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ అనేది ముడత రాకుండా ఉంటుంది. ఇలా చేసుకున్న తర్వాత అయితే ఒరిజినల్ని అయితే ఇలా తిప్పేసుకొని దానిపైనుండి ఒక కుట్టు వేసుకుంటే మనం పెట్టిన అడిషనల్ క్లాత్ అనేది ఉంది కదండి, అదైతే లోపలికి వెళ్ళిపోతుంది. మనకి అదైతే పైకి ఏం కనపడకుండా నీట్గా అయితే ఉంటుంది.
మనకి ఇలా స్టిఫ్ క్లాత్ అనేది షేప్ పట్టీలో వేసుకుంటే మనకి ఇక్కడ పొట్ట దగ్గర వచ్చేసరికి అయితే షేప్ పట్టీ అనేది ముడతలు పడకుండా ఉంటుంది. సో ముడతలు పడడం వల్ల కూడా మనకి ఫ్రంట్ అనేది కిందికి పడిపోయినట్టు ఉంటుంది front part. So front shape పట్టి అనేది స్టిఫ్గా ఉంటే మనకు బ్లౌజ్ అనేది నిల్చొని ఉంటుందండి. సో షేప్ పట్టీకి ఫ్రంట్ పార్టీకి డాట్స్ ఎంత ఇంపార్టెంటో షేప్ పట్టీ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అండి బ్లౌజ్ అనేది నీట్గా కనబడడానికి. సో మనం ఇలా రెడీ చేసుకున్న షేప్ పట్టీలని అయితే ఇలా ఒరిజినల్స్ రెండు ఒకే వైపులో ఉంచుకోవాలి. ఒకే వైపులో ఉంచుకొని అయితే చూడండి, మనం ఆల్రెడీ కింద జాయింట్ అనేది పోయింది కాబట్టి ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత 3 ఇంచెస్ క్లాత్ అయితే కావాలండి. సో స్టార్టింగ్ అయితే 3 ఇంచెస్ ఉండాలి, అటు చివరన 2.5 ఉండాలి, మిడిల్లో అయితే 2 ఇంచెస్ ఉండాలండి. ఎందుకంటే మనం ఆల్రెడీ కింద జాయింటింగ్ చేసుకున్నాం కాబట్టి మనకు 3 ఇంచెస్ క్లాత్ అనేది సరిపోతుంది. సో ఈ 3 డాట్స్ని అయితే మనము ఇలా షేప్ పట్టి షేప్లో అయితే ఈ 3 డాట్స్ని అయితే కలుపుకుంటూ కటింగ్ అయితే ఎక్స్ట్రా క్లాత్ అయితే కటింగ్ చేయాలి. చూడండి, షేప్ పట్టి అనేది పర్ఫెక్ట్గా వచ్చింది. నేను ముందు వీడియోలో షేప్ పట్టి ఎలా కటింగ్ చేసుకోవాలనేది కూడా చూపించానండి, అది కూడా డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, అది కూడా చూసేయండి. అలాగే ఇప్పుడు మనం షేప్ పట్టి అనేది కటింగ్ చేసుకున్నాం కదా, సో రైట్స్ది రైట్ సైడ్, లెఫ్ట్ది లెఫ్ట్ సైడ్ అయితే చూసుకొని అయితే మెయిన్ బాడీ పార్ట్కి అయితే జాయింటింగ్ అనేది చేయాలి. ఇలా జాయింటింగ్ చేసిన తర్వాత దాన్ని రివర్స్ అనుకొని మనము లోపటి వైపునకి అయితే జాయింటింగ్ ఉంది కదండి, అదైతే ఇలా పై వైపుకి పెట్టేసి దానిపై నుండి అయితే ఒక కుట్టు అయితే వేసుకోవాలి. అలాగే రెండో దానికి కూడా మనం షేప్ పట్టి అనేది జాయింటింగ్ చేసుకోవాలి. షేప్ పట్టి జాయింటింగ్ చేసుకునేటప్పుడు ఒరిజినల్స్ రెండు సేమ్ డైరెక్షన్లో పెట్టుకొని కటింగ్ చేసుకుంటే అయితే మనకి స్టిచ్చింగ్ చేసేటప్పుడు అయితే కన్ఫ్యూజన్ అనేది ఏముండదు. సో మనము బ్లౌజ్ కటింగ్ చేసేటప్పుడే షేప్ పట్టి కటింగ్ చేసుకుంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే చాలా కన్ఫ్యూజ్ అవుతుంది, క్లాత్ అనేది వేస్ట్ అయిపోతుంది. సో ఇలా స్టిచ్చింగ్ చేసేటప్పుడు అయితే ఇలా చేసుకుంటే ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. సో మనం చేసే పని రిస్క్ కాబట్టి ఇంకా ఎక్కువ రిస్క్ పడకుండా అయితే ఈజీ ప్రాసెస్ని అయితే ఫాలో కావాలి.
సో నాకైతే ఇక్కడ మెయిన్ క్లాత్ అనేది కొంచెం మిగిలింది కాబట్టి ఇలా 2 ఇంచెస్ క్లాత్తో అయితే కాజా పట్టి అయితే వేస్తున్నానండి. యాక్చువల్గా అయితే 1.5 ఇంచ్ అనేది సరిపోతుంది కాజా పట్టికి. సో నా దగ్గర క్లాత్ ఉంది కాబట్టి నేనైతే 2 ఇంచెస్ విడుతున్న క్లాత్తో అయితే తీసుకుంటున్నాను. తీసుకొని అయితే ఇలా లైనింగ్ సైడ్ నుంచి అయితే జాయింటింగ్ వేసుకోవాలి. జాయింటింగ్ వేసుకున్న తర్వాత ఇలా ఒరిజినల్ వైపు అయితే ఒక 2 ఫోల్డింగ్స్ 1.5 ఇంచ్ క్లాత్ అయితే 2 ఫోల్డింగ్స్ అయితే చేసుకొని ఇలా ఎడ్జ్ పైన కుట్టు వేసుకోవాలి. కుట్టు వేసుకున్నాక ఒక పావు ఇంచు డిస్టెన్స్తో లోపలి వైపుకి ఇంకో కుట్టు వేసుకుంటే ఆ రెండు కుట్ల మధ్యలో కాజా అనేది వేసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ ఉక్స్ పట్టికి కూడా 2 ఇంచెస్ క్లాత్ అనేది తీసుకున్నాను. కాకపోతే ఇక్కడ 2 ఫోల్డింగ్స్ చేసి క్లాత్ అనేది జాయింటింగ్ చేస్తున్నాను. దీనికి కూడా 1.5 ఇంచు అయితే సరిపోతుంది. సో దీనికి మనకి కాజా పట్టి అనేది పైకి వస్తుంది, ఉక్స్ పట్టి అనేది కిందికి వస్తుంది. సో ఉక్స్ పట్టి అనేది మనకి పైకి దాని కుట్టు అనేది ఏం కనబడకుండా దానిలో మొత్తము లోపలికి అనేది ఫోల్డింగ్ చేసి ఎడ్జ్ పై నుండి అయితే కుట్టు వేసుకోవాలి. చూడండి, ఇలా రెండు జాయింట్ వేసుకున్నాక ఉక్స్ పట్టి కాజా పట్టి అనేది రెండు సేమ్గా ఉన్నవా లేవా అనేది అయితే చూసుకోవాలి. నాకు ఇక్కడ కొంచెం కాజా పట్టి అనేది ఎక్కువగా వచ్చింది, అందుకే పైన ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అయితే కటింగ్ చేశాను. ఎందుకంటే హిమ్మింగ్ మెడపట్టి అయితే వేసుకున్న తర్వాత ఎగుడు దిగుడు వస్తే బాగుండదు కదండి. అందుకే మెడపట్టి వేయకముందే మనము ఉక్స్ పట్టి కాజా పట్టి అయితే రెండు ఈక్వల్గా ఉన్నవా లేవా అనేది అయితే చూసుకోవాలి. సో ఫ్రంట్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే చూడండి, ఇది అయితే హై నెక్ బ్లౌజ్ కదండి. షోల్డర్ దగ్గర ఒక 1 ఇంచు నుంచి అయితే ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ చేసుకుంటే ఇది 5 ఇంచెస్ కానీ 5.5 ఇంచెస్ లెంత్తో అయితే మనం డాట్ వేసుకోవాలి. ఎందుకంటే దీనికి బ్యాక్ రౌండ్ అనేది షేప్ అనేది ఏం లేదు కాబట్టి డాట్ అనేది ఎంత ఎక్కువ వేసుకుంటే, ఎంత పొడవు అనేది వేసుకుంటే మనకి బ్యాక్ పార్ట్ అనేది అంత నీట్గా కనబడుతుంది. సో డాట్ వలన కూడా మనకి బ్యాక్ పార్ట్ అనేది కరెక్ట్గా సెట్ అవుతుంది. మా డాట్స్ ఎగుడు దిగుడు ఎక్కువ తక్కువ వేసుకున్నా కూడా మనకి బ్లౌజ్ అనేది లేస్తుంది. సో 1 ఇంచ్ క్లాత్ అనేది మనము ముందే పెట్టేసుకుంటాం కాబట్టి దానికి అయితే ఇక్కడ 1 ఇంచు సెట్ అయ్యేట్టు అయితే డాట్ అనేది వేసుకోవాలి.
సో డాట్స్ అయితే వేసుకున్న తర్వాత సో ఇలా నడుం పట్టీకి అయితే వేసుకోవాలండి. ఈ నడుం పట్టి అనేది వన్ సైడ్ కటింగ్ వస్తుంది, వన్ సైడ్ ఆ బొద్దు అనేది వస్తుంది కదా, బొద్దు అనేది పైకి ఉంచుకొని కటింగ్ పీస్ అయితే కిందికి పెట్టేసుకొని అయితే ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే మనము జాయింటింగ్ చేసుకోవాలి. ఎందుకంటే మనము లెంత్ చూసుకునేటప్పుడు కూడా 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా మనము అయితే పెట్టుకుంటాం కదండి. 1 ఇంచు అయితే ఇక్కడ కింద నడుం పట్టి వేసే దగ్గర అండ్ షోల్డర్ జాయింటింగ్ దగ్గర అయితే అందులో కవర్ అయిపోతుంది. సో మనము కటింగ్ చేసుకునేటప్పుడే ఒక 1 ఇంచు అనేది ఎక్కువగా పెట్టుకొని కటింగ్ అయితే చేసుకోవాలి. బ్లౌజ్ ఎంత ఉంది అని అంతే కటింగ్ అయితే చేసుకోవద్దు. సో దీన్ని అయితే మనము జాయింటింగ్ చేసుకున్న తర్వాత జాయింటింగ్ని అయితే మా ఈ నడుం పట్టి వైపుకు వేసి ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా కుట్టు వేసిన తర్వాతనైతే మళ్ళీ దాన్ని లోపలికి ఫోల్డింగ్ చేసి పైనుండి ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత మనము హిమ్మింగ్ చేసిన తర్వాత అయితే ఈ పైన వేసిన కుట్టు అయితే విప్పేసుకుంటే మనకు స్టిచ్చింగ్ అనేది ఏం కనబడకుండా నీట్గా ఉంటుంది. సో ఇక్కడ బ్యాక్ పార్ట్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ అయిపోయింది కాబట్టి ఇలా బ్యాక్ పార్ట్ పైన అయితే చూడండి, ఇలా ఫ్రంట్ పార్ట్ అయితే ఇలా వేసుకోవాలి. ఒరిజినల్స్ రెండు సేమ్ డైరెక్షన్లో పెట్టేసుకుంటే మనకి బ్లౌజ్ అనేది ఎటు సైడ్ది అటు సైడే వచ్చేస్తుంది. సో ఇలా పెట్టేసుకొని అయితే ఫస్ట్ ఒక కుట్టు వేసుకోండి. ఇలా రెండు జాయింటింగ్ చేసుకున్న తర్వాత దాన్ని ఇలా తిప్పేసి మళ్ళీ ఒక కుట్టు వేసుకుంటే మనకి షోల్డర్ పైన డబుల్ స్టిచ్చింగ్ అనేది అయిపోతుంది. సో మనం ఎక్కడ జాయింటింగ్ అనేది చేసుకున్నా కూడా కంపల్సరీగా డబుల్ స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. సో ఇక్కడ అయితే అయిపోయిందండి షోల్డర్ జాయింటింగ్. నా హ్యాండ్స్ కూడా ముందే కటింగ్ చేసి అయితే పెట్టేశాను. సో ఇక్కడ మనం హ్యాండ్కి షోల్డర్ పైన చిన్నగా ఘాటు అయితే పెట్టుకుంటాం కదండి మిడిల్ కోసం. ఆ మిడిల్ హ్యాండ్ మిడిల్ని షోల్డర్ మిడిల్ని రెండు ఒకే దగ్గర పెట్టేసి అయితే ఫస్ట్ వన్ సైడ్ ఇలా స్టిచ్చింగ్ వేసుకోవాలి. వన్ సైడ్ స్టిచ్చింగ్ అయిన తర్వాత చూడండి క్లాత్ని అయితే ఎక్కడ లాగకుండా అయితే క్లాత్ అయితే సెట్ చేసుకుంటూ మరి కుట్టు అయితే వేసుకోవాలి. ఇలా వన్ సైడ్ అయిపోయిన తర్వాత క్లాత్ని అయితే తిప్పేసి మళ్ళీ అదే కుట్టు పై నుండి మళ్ళీ సెకండ్ వైపు చివరిన వరకు క్లాత్ను సెట్ చేసుకుంటూ కుట్టు వేయాలి.
మిడిల్లో నుంచి అయితే మనము హ్యాండ్ అనేది జాయింటింగ్ చేసుకోవాలి. జాయింటింగ్ అనేది చేసుకుంటే మనకి హ్యాండ్ అనేది కరెక్ట్గా వస్తుంది. సైడ్కి తిరిగిపోవడం లాంటిది అయితే ఏమీ ఉండదు. సైడ్కి మనము అటు చివర నుండే మనము కుట్టు వేసుకుంటే కరెక్ట్గానే కట్ చేసాం కదా, చివరి నుండి అయితే స్టిచ్చింగ్ చేసుకుంటే సరిపోతుంది కదా, ఈజీగా అయిపోతుంది అని అయితే మనం చివరి నుండి కుట్టు వేసుకుంటే అయితే మనకు హ్యాండ్ అనేది బ్లౌజ్ అనేది వేసుకున్న తర్వాత హ్యాండ్ అనేది సైడ్కి తిరిగిపోతుందండి. అది మనం వేరే వాళ్ళని చూస్తే ఎలా ఉంటుందో మన బ్లౌజ్ కూడా వేరే వాళ్ళని చూసిన ఫీలింగే ఉంటుంది. సో ఒక చెయ్యి ఒక సైడ్ తిరిగిపోతుంది, ఇంకోటి ఇంకో సైడ్ తిరిగిపోవడం వల్ల కూడా మనకి బ్లౌజ్ అనేది ఫ్రంట్ పార్ట్ కానీ బ్యాక్ పార్ట్ కానీ ఇగ్గినట్టు అవుతుంది. సో ఇలా మిడిల్లో నుండి అయితే మనము హ్యాండ్ అనేది జాయింటింగ్ చేసుకోవాలి. సో ఇలా జాయింటింగ్ చేసుకునేటప్పుడు కూడా క్లాత్ అనేది హ్యాండ్ మనం ఇలా క్రాస్గా అయితే కటింగ్ చేస్తాం కాబట్టి ఆ క్రాస్ దగ్గర అయితే క్లాత్ సాగుతుంది. సో అలా లాగకుండా అయితే మెల్లిగా క్లాత్ను అయితే సెట్ చేసుకుంటూ అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. చాలా ఈజీగా అయితే బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు అండి. ఏ బ్లౌజ్ అయినా కూడా మనకి ప్రాసెస్ అనేది తెలిస్తే, కుట్టాలన్న ఇంట్రెస్ట్ ఉంటే ఎలా అయినా చాలా ఈజీగా కూడా స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. సో ఇక్కడ 2 హ్యాండ్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయండి ఆల్మోస్ట్. నేనైతే ఈ ఒక్క బ్లౌజ్ 20 మినిట్స్లో అయితే స్టిచ్చింగ్ చేశాను. సో నేను 8 బ్లౌజెస్ అయితే 2 అవర్స్లో 2.5 అవర్స్లో అయితే స్టిచ్చింగ్ చేయాలని అయితే ఇవాళ టార్గెట్ పెట్టేసుకున్నాను. నేను ఆ కటింగ్ ప్రాసెస్ ఎలా ఈజీగా స్టిచ్చింగ్ చేయాలి అనేది కూడా వీడియో అప్లోడ్ చేస్తానండి, అది కూడా చూసేయండి. సో మనకి ఇలా నెక్ పీస్ అయితే మెడకు పంపకం పట్టి అయితే వేసుకోవాలి కదా. సో ఇలా క్రాస్ పీస్లు అయితే తీసుకోవాలి. క్రాస్ పీసులు తీసుకొని ఇలా నాకైతే జాయింటింగ్ అనేది క్లాత్ అయితే సరిపోలేదు కాబట్టి జాయింటింగ్ అనేది పడుతుంది. సో ఈ జాయింటింగ్ కూడా మనం క్రాస్గానే జాయింటింగ్ వేసుకోవాలి. మనం క్రాస్గా జాయింటింగ్ వేసుకుంటే మనకి ఆ జాయింటింగ్ దగ్గర జాయింటింగ్ అనేది ఏర్పడదు. సో ఇలా క్రాస్గా మనము జాయింటింగ్ అనేది చేసుకుంటే ఆ కుట్టు అందులోనే సెట్ అయిపోతుంది. మనకి ఇక్కడ జాయింటింగ్ ఉన్నది అని కూడా ఏం ఏర్పడకుండా ఉంటుంది. సో ఇలా కాజాపట్టి దగ్గర నుంచి అయితే స్టార్టింగ్ చేసుకోవాలి. కాజాపట్టి దగ్గర అయితే ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే లోపలికి ఫోల్డింగ్ చేయాలి. లోపలికి ఫోల్డింగ్ చేసి అయితే ఒక పావు ఇంచు డిస్టెన్స్తో అయితే మనము ఈ క్రాస్ పీస్ని అయితే బ్లౌజ్ పై నుండి అయితే జాయింటింగ్ చేసుకోవాలి. ఈ జాయింటింగ్ చేసేటప్పుడు కూడా మనకి నెక్ అనేది సాగుతుంది. సో సాగకుండా అయితే మనము క్లాత్ను సెట్ చేసుకుంటూ పైన ఉన్న ఆ పంపకం పట్టీని కూడా లాగకుండా అయితే నెమ్మదిగా అక్కడ పెట్టేసుకుంటూ స్టిచ్చింగ్ చేయాలి. ఇలా చివరన కూడా ఒక హాఫ్ ఇంచ్ వరకు అయితే లోపలికి ఫోల్డింగ్ చేసి కుట్టు వేసుకోవాలి. సో ఇలా కుట్టు వేసిన తర్వాత మధ్యలో మధ్యలో చిన్న చిన్న టక్స్ అయితే పెట్టుకోవాలండి. ఇలా టక్స్ పెట్టుకోవడం వల్ల మనము జాయింటింగ్ చేసుకున్న ఈ పంపకం పట్టి అనేది ఈజీగా టర్న్ అవుతుంది. ఇలా టర్న్ చేసుకొని అయితే ఒక పావు ఇంచు డిస్టెన్స్ అనేది పైకి ఉండేట్టు ఉంచుకొని మిగిలిందంతా లోపలికి ఫోల్డింగ్ చేయాలి. ఫోల్డింగ్ చేసి ఈ లైనింగ్ పైన ఉండే మనము స్టిచ్చింగ్ అనేది వేసుకుంటూ రావాలి. ఒక పావు ఇంచు అయితే సరిపోతుందండి ఫోల్డింగ్. ఇలా పావు ఇంచు వరకు అయితే ఉంచుకోవాలి. మరీ ఎక్కువగా ఉన్నా కూడా అది పంపకం పట్టి అనేది నీట్గా కనబడదు, అక్కడ ఏదో పెట్టినట్టు అయితే ఉంటుంది. సో ఇలా పావు ఇంచు వరకే అయితే మనం ఇలా స్టిచ్చింగ్ చేసుకొని తర్వాత హెమ్మింగ్ చేసుకుంటే అయితే నీట్గా కనబడుతుంది. అది అంతలా ఏర్పడడు కూడా ఏర్పడదు. సో ఎక్కువగా ఉంచుకోకుండా ఇలా ఒక పావు ఇంచు డిస్టెన్స్తో అయితే పంపకం పట్టి అయితే వేసుకోవాలి. చూసారు కదండి, ఇక్కడ పంపకం పట్టి కూడా ఆల్మోస్ట్ అయిపోయింది. ఇలా చేసిన తర్వాత అయితే ఈ ఎక్స్ట్రాని అయితే కటింగ్ చేసుకొని ఇలా మలిచి లోపలికి మలిచి పంపకం చేసుకుంటే చాలా నీట్గా అయితే కనబడుతుంది. ఇప్పుడు సైడ్ జాయింటింగ్ అనేది వేసుకుందాము. సో నడుం లూజ్ వచ్చేసి 36 ఇంచెస్ అండి. సో 36/4 చేసుకుంటే 9 ఇంచెస్ వస్తుంది కదా. సో ఈ 9 ఇంచెస్ మార్కింగ్ అయితే 4 సైడ్స్ అయితే వేసుకోవాలి. బ్యాక్ పార్ట్ అయితే 2 ఫోల్డింగ్ చేసుకొని 2 సైడ్స్ వేసుకోవాలి. అలాగే ఫ్రంట్ సైడ్ పార్ట్కి కూడా 2 సైడ్స్ 9 ఇంచెస్ వరకు అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకొని అయితే మనము మార్కింగ్ చేసుకున్నాం కదా, అదే మార్కింగ్ పైనుంచి అయితే ఫ్రంట్ బ్యాక్ రెండు ఎగ్జాక్ట్గా పెట్టేసుకొని అదే మార్కింగ్ పైనుంచి అయితే స్టిచ్చింగ్ వేసుకోవాలి. కింద అయితే ఇలా ఒకసారి లాక్ అయితే చేసుకొని మనకి హార్మోల్ దగ్గర వచ్చేసి హ్యాండ్ని అయితే ఇలా సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకున్న తర్వాత మనకి కొలత బ్లౌజ్కి హార్మ్ లూజ్ ఎంత ఉందో అయితే చూసుకోవాలండి. నాకైతే ఇక్కడ 9.5 వచ్చింది.
అలాగే హ్యాండ్ లూజ్ వచ్చేసి 6.5 వచ్చేసింది. ఇక్కడ 9.5 దగ్గర ఆర్మ్ లూజ్కి అయితే 9.5 దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. అలాగే హ్యాండ్ లూజు 6.5, 6.5 దగ్గర అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకొని ఈ మూడు డాట్స్ని కలిసేట్టుగా అయితే ఇలా స్ట్రైట్గా అయితే ఒక కుట్టు అయితే వేసుకోవాలండి. ఇలా ఈ మూడు డాట్స్ పెట్టేసుకొని మనము సైడ్ జాయింటింగ్ అనేది చేసుకుంటే మనకి చంక ఎగుడు దిగుడు రాకుండా అయితే నీట్గా ఉంటుంది. అలాగే ఫ్రంట్ పార్ట్ కూడా కరెక్ట్గా సెట్ అవుతుంది. క్రాస్గా అయితే కుట్టు అనేది వేసుకోవద్దు. ఫ్రంట్ పార్ట్ ఎక్కువగా ఉన్నా తక్కువగా ఉన్నా కూడా మనకి కొలత బ్లౌజ్ కానీ మెజర్మెంట్స్ కానీ తో చూసుకొని అయితే ఇలా ఈ మూడు మార్కింగ్స్ చేసుకుంటే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. సో ఇక్కడ సైడ్ జాయింటింగ్ అనేది కూడా సెకండ్ వైపు కూడా కంప్లీట్ అయిపోయింది. పక్కకి ఎక్స్ట్రా ఒక 2 కుట్లు వేసుకుంటే సరిపోతుందండి. మరి ఎక్కువ కుట్లు వేసుకున్నా కూడా అవి విప్పుకున్నా కూడా మనకి షేప్ అనేది అవుట్ అయిపోతుంది, బ్లౌజ్ షేప్ అనేది ఏమీ ఉండదు. సో ఇలా ఒక 3 కుట్లు వేసుకున్న తర్వాత అయితే ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కటింగ్ చేసుకుంటే బ్లౌజ్ అనేది కంప్లీట్ అయిపోయిందండి. సో చూడండి, బ్యాక్ పార్ట్ వచ్చేసి హై నెక్ చూడండి, ఇక్కడ చంక దగ్గర కూడా ప్లస్ గుర్తు అయితే వచ్చేసింది. ఈ మెథడ్ని ఫాలో అవుతే అయితే బ్లౌజు అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. అలాగే మనకి ఇలా ఫ్రంట్ పార్ట్ కూడా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటే ఇలా ఉండాలండి. ఇక్కడ చూడండి, మధ్యలో ఎక్కువ గ్యాప్ అయితే ఏమీ లేదు, రెండు దగ్గరికి వచ్చేసినాయి. సో ఇలా వస్తే మనకి బ్లౌజ్ అనేది కరెక్ట్గా ఇగ్గినట్టు కాకుండా కరెక్ట్గా సెట్ అవుతుంది. ఫ్రంట్ పార్ట్ ఏమో డీప్ నెక్, బ్యాక్ పార్ట్ ఏమో హై నెక్. కంప్లీట్ అయితే అయిపోయిందండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.